మీడియా సోదరులకు నమస్కారం. అలాగే ఈ కాలనీ వాసులు అందరికీ మా నమస్కారాలు. నేను దేవరెడ్డిపల్లి రాజేష్, విశ్వ హిందూ పరిషత్ అధ్యక్షుడిని. ఇక్కడ విశ్వ హిందూ పరిషత్ కార్యకర్తలందరూ ఇక్కడ రావడం జరిగింది. ఈ కాలనీ వాసులు నిన్నటి నుంచి ఇక్కడ ప్రభుత్వం సంబంధించిన స్థలం అన్యాక్రాంతం అవుతోంది, ప్రైవేట్ వ్యక్తులు కబ్జా చేస్తున్నారనే సమాచారం ఇవ్వడంతో చాలా ఆందోళన చెంది మనకు ఫోన్ చేయడం ద్వారా మేము ఆ స్థలానికి సంబంధించిన పూర్తి వివరాలు సేకరించి నిన్నటి నుంచి వివిధ డిపార్ట్మెంట్ల నుంచి సమాచారం సేకరించి ఇక్కడికి రావడం జరిగింది. ఇది దీని యొక్క చరిత్ర ఏంటంటే, ఇది వెంకటేశ్వర దేవాలయం సంబంధించిన మన ఎంతో ప్రతిష్ఠిత దేవాలయం, రాయదుర్గం దేవాలయం, వెంకటేశ్వర స్వామి దేవాలయం సంబంధించిన మాన్యం ఇది. 1996-97 ప్రాంతంలో ఇక్కడ ఉన్న ఎంఆర్ఓ గారు ఇక్కడ బడుగు బలహీన వర్గాల వాళ్ళకి, పేదలకి, ఇల్లు లేని పేదలకి స్థలం ఇవ్వడం కోసమని ఈ కొంచెం స్థలాన్ని కేటాయించండి, రాయదుర్గంలో ప్రైవేట్ గవర్నమెంట్ భూమి చాలా తక్కువ ఉంది, ప్రజలకి మనము పట్టాలు ఇవ్వలేకపోతున్నాము, దయచేసి మాకు ఈ గుడి స్థలాన్ని మాకు కేటాయించండి అంటే అప్పుడు ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వారు ఈ స్థలాన్ని గవర్నమెంట్కి అప్పగించడం జరిగింది ఎంఆర్ఓ గారికి పట్టాల కోసమని. దాని ద్వారా పట్టాల కోసమని కేటాయించిన భూమిని మున్సిపాలిటీ వాళ్ళు ఈరోజు అంటే 2016లో ఈ భూమిని, ఈ రిజర్వ్ ఏదైతే ఇక్కడ పట్టాలు ఇచ్చి మిగిలిన భూమిని బడుగు బలహీన వర్గాల వాళ్ళకి ఇక్కడ పట్టాలు ఇవ్వడం జరిగింది ఆ స్థలాన్ని సేకరించిన ఉద్దేశం మేరకు. అలాగే కొంత స్థలాన్ని ఇక్కడ రిజర్వ్ స్థలంగా ఉంచడం జరిగింది. మామూలుగా రిజర్వ్ స్థలాల్లో ఏదైనా కమ్యూనిటీ హాల్స్ కానీ, గుడి కానీ, పార్క్ కానీ ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది ఈ ప్రభుత్వం. అలా కాకుండా అన్యాయంగా ఏం చేసిన 2016లో మున్సిపల్ కౌన్సిల్ తీర్మానం ఆమోదం చేయించుకొని ఈ స్థలాన్ని ఉర్దూ పాఠశాలకి ఇస్తున్నట్టుగా ఇక్కడ నమోదు చేయడం జరిగింది. దీంట్లో ఒక గమనించాల్సిన అంశం ఏమంటే, ఈ రాజీవ్ గాంధీ ఉర్దూ స్కూల్ వాళ్ళు ఎప్పుడు ఇచ్చినారు అర్జీ? 27/10/2017లో. గుర్తుపెట్టుకోండి, 2017లో అర్జీ ఇస్తే ఈ స్థలాన్ని ఎప్పుడు కేటాయించినారంట? 28/6/2016. చూడండి, 2017లో అర్జీ ఇస్తారని ముందే ఊహించి 2016లోనే దీన్ని రాజీవ్ గాంధీ పాఠశాలకి కేటాయించినామని ఉత్తర్వులు ఇచ్చినారు. రాజీవ్ గాంధీ ఉర్దూ పాఠశాలకి నిబంధనలకి విరుద్ధంగా ఇక్కడ ఇస్తున్నారు, దాన్ని మేము అడ్డుకుంటున్నాం.
ఉర్దూ పాఠశాలకి కావాల్సినంత భూమి ఈ రాయదుర్గంలో దండిగా ఉంది. ప్యాలెస్ సినిమా ఎదురుగా 18 ఎకరాలు వక్ఫ్ బోర్డు భూమి ఉంది. మళ్ళా ఈ రకరకాల ప్రాంతాల్లో వక్ఫ్ బోర్డు భూమి ఉంది. అక్కడ మీ ఉర్దూ స్కూలే కాదు కదా, మీరు మద్రాసాలు కట్టుకోండి, లేదా ఇంకేదైనా పాఠశాలలు, జూనియర్ కాలేజీలు, డిగ్రీ కాలేజీలు ఏమన్నా కట్టుకోండి, మాకేం అభ్యంతరం లేదు. మీరు పిల్లల కోసం, పిల్లల భవిష్యత్తు కోసం, పిల్లల చదువు కోసం మీరు ఏమన్నా కట్టుకోండి, కానీ ఇలాంటి రిజర్వ్ ప్లేసుల్లో కాదు. ఇలాంటి రిజర్వ్ ప్లేసుల్లో వచ్చి ఇక్కడ నివసిస్తున్న కాలనీ వాసులకి ఇబ్బంది పెట్టకూడదని విశ్వ హిందూ పరిషత్ గట్టిగా హెచ్చరిస్తూ ఉంది. అలాగే ఈ కేటాయింపు ఏదైతే జరిగిందో 2016లో, ఇది నిబంధనలకు విరుద్ధంగా జరిగినట్టు ప్రాథమికంగా మనకు అర్థమవుతుంది. ఎందుకంటే ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వారు ఈ స్థలాన్ని గవర్నమెంట్కి హ్యాండ్ ఓవర్ చేసేటప్పుడు కొన్ని నిబంధనలు ఉంటాయి, వాటికి అనుగుణంగానే గవర్నమెంట్ నడుచుకోవాల్సి వస్తుంది, లేదంటే వాటిని తిరిగి దేవాలయానికి అప్పగించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇక్కడే క్లియర్గా చెప్పున్నారు. ఈ ఏదైతే ఈ మున్సిపల్ వారు ఒక ప్రొసీడింగ్ ఇచ్చారో దాంట్లో ఏమంది, అందుపై పాఠశాలకు పక్కన గల బలహీన వర్గాల వారికి పట్టాలు కేటాయించుటకు ఆమోదించిన LP number 17/96 EWSలోని స్థలము అనువైనదిగా గుర్తించడం అనేది. అంటే బడుగు బలహీన వర్గాల వారికి పట్టాలు ఇళ్ల కోసం కేటాయించిన భూమిని ఉర్దూ స్కూల్కి అనువైనదిగా గుర్తించినారంట. ఎట్లా గుర్తిస్తారు? ఇంకా దీనికన్నా అనువైనది లేదా? ఇక్కడ కాలనీవాసులకి ఇబ్బంది పెడుతూ ఇది అనువైనదిగా గుర్తించడం జరిగిందని చెప్తున్నారు. కాబట్టి ఈ విషయం పైన ఈ కాలనీవాసులతో పాటు మేము కూడా పెద్ద ఎత్తున పోరాటం చేస్తాం. ఎట్టి పరిస్థితుల్లో ఈ ఈ ఈ ప్రదేశాన్ని వదులుకునే ప్రసక్తే లేదు. ఇంకోటి ఏమంటే, నిన్న మున్సిపల్ వాళ్ళకి ఫోన్ చేసినప్పుడు ఇది ఉర్దూ స్కూల్కి చెప్పినాము, ఏదో అన్యాక్రాంతం అవుతుంటే దాన్ని అడ్డుకోవడం కోసం క్లీన్ చేస్తున్నామన్నారు. ఎవరు? ప్రభుత్వం వారు, పురపాలక సంఘం వారు కేటాయిస్తే బయట వ్యక్తులకి ఏం పని అండి ఇక్కడ? నిన్న మొత్తం ఏమ్మా బయట వ్యక్తులు ఉన్నారు కదా, ఎవరైనా డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారా? డిపార్ట్మెంట్ వాళ్ళు ఒక్కరు లేరండి ఇక్కడ. కాబట్టి ఈ అర్జీ కూడా దీనిపైన కూడా మాకు అనుమానాలు ఉన్నాయి. ఈ ఈ ఈ మున్సిపల్ తీర్మానం పైన కూడా మాకు అనుమానాలు ఉన్నాయి. ఇది ఖచ్చితంగా ఉర్దూ స్కూల్ కోసం కాదు, ప్రైవేట్ వ్యక్తుల కోసం ఏదో ఇక్కడ ప్రార్థన మందిరాలకో ఇంకో దానికో ఏదో వాడుకోవడానికే ఇక్కడ ఇస్తున్నట్టు మాకు అనుమానం వస్తుంది. అంతేకాకుండా ఈ అర్జీ పైన కూడా 2017లో అర్జీ ఇస్తే 2016లోనే స్థలాన్ని కేటాయించడం ఏంటి, అసలు హాస్యాస్పదంగా ఉంది ఇది. కాబట్టి ఈ కుట్రల్ని గవర్నమెంట్ ఆపి ఈ స్థలాన్ని రిజర్వ్ సైట్గానే కొనసాగించి ఇక్కడ భవిష్యత్తులో పార్కు కానీ ఇక్కడ కాలనీ వాసుల డిమాండ్ మేరకు ఇక్కడ ఒక గుడి నిర్మాణానికి అవకాశం కల్పించాలని మేము గట్టిగా కోరుతున్నాం.
మా హిందువులకే కావాలని చెప్పండి అమ్మా.
ఈ విషయం పైన మేము పెద్ద ఎత్తున పోరాడడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం.